ఆఖరికి నిన్ను కట్టుకున్న పెళ్ళాం కావచ్చు, నిన్ను కన్న అమ్మ నాన్న కావచ్చు, నువ్వు సంపాదించకపోతే నువ్వు పరక పిల్ల కన్నా చీప్ అయిపోతావు. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ భూ ప్రపంచంలో చాలామంది nammakam అనే పదాన్ని వాడి ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ మోసాలు చేస్తూ ఉంటారు. చాలా నమ్మకంతో ఉంటారు, తర్వాత mosam చేస్తూ ఉంటారు. అందుకే మన యొక్క బద్ధ శత్రువు ఎవరైనా ఉన్నా అంటే మన స్నేహితుడే. ఆ స్నేహితుడే ఎన్నో సంవత్సరాల నుంచి మనకు ఎంతో స్నేహంగా ఉంటాడు. మనం గ్రహించము, ఫ్రెండ్షిప్ అనే బంధంలో తప్పులు జరుగుతూ ఉన్నా సరే క్షమించి మూవ్ ఆన్ అయిపోతూ ఉంటాం. కానీ అది శృతి మించే కొందికి వన్ ఫైన్ మార్నింగ్ మనం ఆలోచన చేస్తే మోసపోయినాక, ఓ ఇవన్నీ వీడు ఎందుకు చేశాడా, దీనికోసం చేశాడా అనేసి అని అనిపిస్తూ ఉంటుంది. చాలామంది చాలా చాలామంది ఎంత బాధపడుతూ ఉంటారు, ఎంతమంది స్నేహంలో మోసపోయి ఉంటారు, ఎంతమంది ప్రేమలో ఓడిపోయి ఉంటారు, ఎంతమంది బంధాల్లో ఓడిపోయి ఉంటారు, ఎంతమంది అనుబంధాల్లో ఓడిపోయి ఉంటారు, ఎంతమంది భార్యాభర్తలు ఇలా మోసపోయి బాధలు పడుతూ ఉంటారంటే, ఇవే నమ్మకంతో ఒక మనిషి ఒక మనిషి మీద నమ్మకంతో అన్నీ చేస్తూ ఉంటాడు, అన్నీ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు గ్రహించలేకపోతాం మనం, ఎందుకో గ్రహించలేకపోతాము. వాళ్ళ యొక్క బంధంలో ఇరుక్కుపోయి ఉంటాం. బంధం, ఆ బంధంలో ఓకే క్షమిద్దాం, మనోడే కదా మనోడే కదా అనే ఆలోచనతో, బట్ వాళ్ళు ఎప్పుడు అలాగే చేస్తూనే ఉంటారు. వన్ ఫైన్ మార్నింగ్ మన యొక్క పరువుని తీసేదానికి సిద్ధపడిపోయి ఉంటారు. హఠాత్తుగా పరువు తీసేస్తారు. అది ఎందుకు తీస్తారో, దేనికోసం తీస్తారో కూడా మనకు అర్థం కాదు. వాడికి ఏమీ కానీ రాదు, ఇక్కడ ఏమీ లేదని కూడా ఉండదు. అది ఆశ్చర్యకరంగా ఉంటుంది. బట్ ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం ఏదైతే ఇస్తామో ఈ కాలం కూడా తిరిగి మనకు అదే ఇస్తుంది. మనం ఈరోజు మోసపోయినచ్చు, కానీ అతనికి కూడా mosam అనేది జరుగుతుంది. మోసపోయిన వాడిది తప్పు కాదు, mosam చేసేవాడిది తప్పు. మనం మరలా మరలా మోసపోతున్నామంటే అది లోపం కూడా మనలోనే ఉంటుంది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు మోసపోవాలి, కానీ ప్రతిసారి మోసపోతున్నామంటే మనము మనలో లోపం ఏమంటే ఆశ. ఆ ఆశతోనే మనము ముందడుగు వేసి మోసాలు పోతూ ఉంటాం. అది పదే పదే జరుగున్నా సరే ఒక కార్యక్రమము, ఒక విషయము మరలా దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కావచ్చు, ఇంకోటి ఇంకోటి చేయడం కావచ్చు, కానీ అది మన యొక్క ఆశ అనేది ప్రతి ఒక్కరూ గ్రహించండి. కావున ఇక్కడ ఈ భూమిపైన బంధాలకి, అనుబంధాలకి, స్నేహాలకి, ప్రేమలకి దేనికి దేనికి విలువలు అనేది లేవు. ఏది కూడా శాశ్వతం కాదనేసి ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ భూమి పైన మీరు బాగా ఆలోచన చేయండి, ఒకసారి రిమెంబర్ చేసుకోండి. ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ఇలాంటి వాళ్ళు ఉన్నారనేసి విన్నారా? లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు నాకు తెలిసి ఎక్కడ లేదు. అమర ప్రేమికులను చూస్తుంటాము, అమర అన్నదమ్ములను చూస్తుంటాము, కానీ మంచి స్నేహితుల్ని చూస్తున్నాం. బెస్ట్ అండ్ బెస్ట్ స్నేహితులు ఎక్కడో ఏదో చోట విడిపోయి ఉంటారు. వీటన్నిటికి కారణము డబ్బు. ఎప్పుడైతే మనిషి నోటి మాటకు విలువ పోయిందో, నోటుకు విలువ వచ్చిందో, మనిషి ఆ రోజే చనిపోయినాడు. మాటకు విలువ లేని మనిషి బతకడం ఎక్కడవుతుంది? అంటే నోటు అంటే ప్రామిసరీ నోటు, పేపర్ మీద రాసుకోవడం అండి. ఎప్పుడైతే అది మొదలైందో మనిషికి మనిషి యొక్క మాటకి విలువ అనేది పడిపోయింది. mosam చేసేవాడు నోటు రాసుకున్నా, చెక్ ఇచ్చినా, పది మంది పెట్టుకొని ఇచ్చినా సరే ఎలాగైనా mosam చేస్తారనే విషయాన్ని మర్చిపోతున్నారు మనుషులు. కావున మనిషి యొక్క వాల్యూస్ నోటు మీద పోవడంతో మనిషికి వాల్యూ అనేది పోయింది. మనిషికే వాల్యూ లేదు. ఉదాహరణకి నేనే అండి, ముప్పై ఐదేళ్ళ స్నేహము కేవలం నా స్నేహితుడు వేరే స్నేహం దొరికిందనేసి అక్కడ ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు. ఆ యొక్క విషయంలో మనిషినే వద్దనుకునేనారు. ఏం చేద్దాం? మనం చెప్తాం, చెడు దారిలో వెళ్తూ ఉంటే వద్దని చెప్తాం, వినిపించకపోతే ఏం చేస్తాం? అది చెప్పడం కూడా తప్పైతే మనం ఏం చేస్తాం? ఎస్పి బాలు గారు ఒక మాట చెప్పారు, ఒక్కసారి స్నేహం చేస్తే అది దాంపత్యమే, ఎన్ని తప్పులు చేసినా భరించాలనేసి. కానీ ఆయన చెప్పడం మాటలతో చెప్పాడు, కానీ ఆయన ఎంతమందితో దాంపత్య జీవితం గడిపాడు స్నేహితులతో నాకైతే తెలియదు. సారీ టు సే సార్, మీ మేము తప్పుపడ్డాను కాదు, ఈ లోకం యొక్క తీరుని తెలియపరుస్తున్నాం. కావున ప్రతి ఒక్కరూ ఆలోచన చేసినంటే ఇక్కడ ఎవరైతే మంచి వాళ్ళైతే లేరండి. మీ యొక్క లైఫ్ని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఉన్నంతలో మీకు చేతనైతే పది మందికి సహాయం చేయండి, మీ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోండి తప్ప స్నేహము, ప్రేమ, ఇంకోటి బంధాలు, అనుబంధాలు ఆ కాలాలన్నీ పోయాయండి. ఆఖరికి నిన్ను కట్టుకున్న పెళ్ళం కావచ్చు, నిన్ను కన్నా అమ్మ నాన్నలు కావచ్చు, నువ్వు సంపాదించకపోతే నువ్వు పరక పిల్ల కన్నా చీప్ అయిపోతావు. అందుకే ఒక సామెత చెప్తారు, పన్ను గుచ్చుకోవడానికైనా పరగ పుల్ల ఉపయోగపడుతుంది, కానీ నువ్వు దేనికి ఉపయోగం రా అనేసి కూడా అంటారు పెద్దవాళ్ళు. కావున ఆలోచన చేయాల్సిన ఇక్కడ ఏమంటే, ఇక్కడ ఏది కానీ శాశ్వతం కాదు, ఇక్కడ ఎవ్వరి బంధాలు శాశ్వతం కాదు. ఒకటే ఒకటి శాశ్వతం, భగవంతుడు శాశ్వతం. ఈ భగవంతుడి యొక్క శాశ్వతమే కాబట్టి ప్రతి ఒక్కరు భగవంతుని యొక్క లీలలో ఉండాలనేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. కావున ప్రతి ఒక్కరూ మోసపోతూనే ఉన్నారు. ఇక మీదటైనా సరే మేలుకొని స్నేహాలకి, ప్రేమలకి, బంధాలకి, అనుబంధాల మధ్యన ఏం జరుగుతుందనేసి ఆలోచన చేసుకొని ముందుకి మూవ్ అనేది అవ్వండి. మోసపోయినా సరే పట్టించుకోకుండా భగవంతుని మీద భారం వేసి భగవంతుని నామస్మరణతో ముందుకనేది వెళ్ళండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చుంటే లైక్ చేయండి, అలాగే వీడియోని పది మందికి షేర్ చేయండి, తెలుసుకుంటారు. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.